రాష్ట్రానికి మార్గదర్శి ఉమ్మడి రాష్ట్ర తెలుగు ప్రజల దిక్సూచి ఉమ్మడి రాష్ట్ర ప్రజల తెలుగు ప్రజల మనస్సు దోచుకున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో పేదల కోసం నేను పార్టీ పెట్టాలా పేదలకు అంకితం చేయాల పరిపాలన ఆ రోజున్న ఆరు కోట్ల ఆంధ్రులకు పూర్తిగా ఆదుకోవాలని చెప్పి నినాదం ఇస్తూ ముందుకు నడిచి ఈ రాష్ట్రానికి సస్యశ్యామలం చేస్తూ బడుగు బలహీన వర్గాలకు ఆషాతి జ్యోతిగా మిగిలిన కీర్తిశేషన్ ఎన్టీ రామారావు గారు ఇంతమంది అందరి ఆయనకు ఆయన ఆత్మశాంతి అయ్యేటట్టుగా ఆయనకు అందరు కలిసి ఆయన జయంతి జరుపుకోవడం చాలా సంతోషం ఎందుకంటే మంచి ఎక్కడికి పోతుంది మంచి చేస్తే అది ఏదో ఒక రూపంగా తిరిగి మనకి ఇస్తాను అదే నినాదంతో ఆయన ప్రోట్స్ రెండు రూపాయలు కిలో బియ్యం ఆ రోజు ఇవ్వడానికి చాలా కష్టం ఉంది అధికారులంతా చెప్పారు మన ఇవ్వలేము అంటే లేదు నేను మాటి రక్తంలో లేదని చెప్పి కొనసాగించిన వ్యక్తి పెద్దలు పెట్టిన అదే కాకుండా బట్టలు అందరికీ ఆదుకుంటూ ఒక మంచి సుభిక్షమైన పరిపాలన ఇచ్చి ఒక మార్గదర్శంగా నిలబడినవచ్చు ఎక్కడ ఏ తప్పులు జరుగున్నా మంత్రివర్గంలో అందరికీ బాధ్యతగా పెట్టి ఇది తెలుగుదేశం పార్టీ పార్టీ మనది కాదు ఆరు కోట్ల ఆంధ్ర తెలుగుదేశం పార్టీ ఆ రోజు ముందు నడిచిన పెద్ద ఎత్తున జరుపుకోవడం ఇంత పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలుపు